Hi guys, welcome back to my channel PiBu Facts Telugu. Friends, ఈ వీడియోలో స్వయంగా దేవుడి నిలబెట్టిన ధ్వజస్తంభం ఎక్కడుంది, కాణిపాకం ఆలయంలో బావిలో నెలకొన్న గణపతి తన ఆకృతిని పెంచుకుంటూ ఎలా అయితే ఉందో ఇలానే స్వయంభువై ఈ భూమి మీద వెలిసి ఏటేటా తన ఎత్తును పెంచుకుంటూ పోతున్న ముక్కంటి మహాశివలింగం ఎక్కడుంది, ఇలాంటి మరెన్నో interesting facts ఈ వీడియోలో చూద్దాం. Let's get into the video. సర్వసాధారణంగా దేవాలయాల ముందర నిలిచి ఉండే ధ్వజస్తంభాలను మనుషులే నిలబెడుతుంటారు. నేటి ఆధునిక కాలంలో అయితే క్రేన్లు వగైరా. కానీ శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అన్న సామెత నిజమే కాబోలు. ఏదైనా పనికి భగవత్ సంకల్పం ఉంటేనే అది విజయం సాధిస్తుంది, లేకుంటే లేదు అని నిరూపించింది ఈ ఆలయ ధ్వజస్తంభ ప్రతిష్టాపన. చివరకు సాక్షాత్తు ఆ దేవదేవుడే వచ్చి ఈ ఆలయ ధ్వజస్తంభాన్ని నిలబెట్టిన అద్భుత సంఘటన జరిగింది. దీని వివరాలను తెలుసుకోవాలనిపిస్తుంది కదూ? అయితే పదండి. ఈ ఆలయం కూడా చాలా మహిమాన్వితమైనదే. తన గొంతులో నొప్పి ఏర్పడి పాటలు పాడేందుకు వీలు కాని పరిస్థితుల్లో అమర గాయకుడు ఘంటసాల సైతం ఇక్కడకు వచ్చి మొక్కుకోగా ఆయన కోరిక ఫలించింది. ఆ వివరాలను కూడా అందిస్తున్నా. ఈ ఆలయం చిత్తూరు జిల్లా పుంగనూరుకు 16 కిలోమీటర్ల దూరంలో గల చౌడోపల్లి గ్రామంలో వెలసింది. దీనిని పుంగనూరు సంస్థానాధీశులైన ఇమ్మడి చిక్కరాయల వారు 1675వ సంవత్సరంలో కట్టించారు. ఆలయ చరిత్ర: చిక్కరాయలు వేసవి కాలంలో ఇచ్చటికి సమీపంలో గల ఆవులపల్లిలో విడిది చేస్తుండేవారు. ఒకసారి శివపార్వతులు రాయలకు కలలో కనిపించి ఇచ్చటకు దగ్గర ఉన్న కొలనులో ఉన్నాము, బయటకు తీసి ఆలయం నిర్మించమని ఆనతిచ్చారు. రాయలు సూర్యోదయం కాగానే తన పరివారంతో కొలనులో వెతికింపగా వారి స్వప్నము నిజమైంది. పరమేశ్వరుడు స్వప్నంలో సెలవిచ్చినట్లే కొలనులో పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు లభించాయి. తన సొంత స్థలం పుంగనూరులో ఆలయం నిర్మించాలనుకొని ఆ విగ్రహాలతో తాను బయలుదేరి దారి మధ్యలో చీకటి పడిన కారణంగా ప్రస్తుతం ఆలయం ఉన్న ప్రాంతంలోనే ఆయన ఆ రాత్రికి బస చేశారు. ఈ ప్రాంతంలోనే నాకు ఆలయం నిర్మించమని రాయలను ఆ రాత్రి శివుడు స్వప్నంలో కనిపించి ఆజ్ఞాపించాడు. శివుని ఆజ్ఞ ప్రకారమే వేలాది మంది శిల్పులను రప్పించి గొప్ప ఆలయం అచ్చటే నిర్మించుటకు రాయలు పూనుకున్నారు. భగవత్ సంకల్పంతో ఆలయ నిర్మాణం చకచకా జరుగుతుంది. విధిని ఎవరైనా తప్పించుకోలేరు అను రీతిగా రాయల వారు అంతుపట్టని వ్యాధితో మంచం పట్టారు. వైద్యులు మరణం తప్పదని ధృవీకరించారు. మనోవ్యాధితో దుఃఖితుడై, శివ, నీ ఆలయం పూర్తి చేయు వరకైనా నా ప్రాణాలను నిలుపమని ప్రార్థించాడు పరమేశ్వరుడు భక్తుడైన రాయలువారు. ఆ రోజు రాత్రి శివుడు కలలో కనిపించి, నీకు ఆరోగ్యమును ప్రసాదిస్తున్నాను, నీకు మాత్రమే కాక ఈ స్థలంలో నెలకొని ఉన్న నన్ను ఎవరైతే పూజిస్తారో వారికి ఆరోగ్యం ఇచ్చి మృత్యుంజయుడన్న పేరుతో పూజలు జరిపించుకుంటాను అని చెప్పి శివుడు అంతర్ధానమయ్యాడు. మరునాటి నుంచి ఎలాంటి వైద్యం లేకుండానే రాయలు క్రమక్రమంగా కోలుకున్నారు. ఈ మృత్యుంజయునికి ఎదురుగా సుమారు 60 అడుగుల ఎత్తు కలిగిన ద్వీపస్తంభం ఉంది. ఒకే రాతితో ఈ స్తంభం నిర్మాణం జరిగింది. ఈ స్తంభమును ప్రతిష్ఠించడానికి రాయలు ఎంత శ్రమించినా ప్రయోజనం లేకపోయింది. శివుడు తనను అవమానపరిచినాడని, ఈ ఆలయ దర్శనము ఇక చేయనని ఖిన్నవదుడే రాయలు తన స్వస్థలమునకు బయలుదేరినాడు. కొంత దూరం వెళ్ళాక ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. రాజా, నీవు స్తంభము నిలుపలేకపోయానన్న బాధతో వెళ్ళిపోతున్నావా? వెనక్కి తిరిగి ఒక్కసారి చూడు, నీ స్వామి నీ అభీష్టం నెరవేర్చినాడు. ఆ బ్రాహ్మణుని మాటలు విని రాయలు వెనక్కి తిరిగి చూశారు. రాయలకు నిలబడిన స్తంభం కనిపించింది. ఆ బ్రాహ్మణుడు మాత్రం కనపడలేదు. ఓహో, ఇది ఆ శంకరుని మాయ అని తలుచుకొని ఈ చరిత్రకు ఆధారముగా ఉండడం కోసం కోనేరు, మండపము, తోట అక్కడ ఏర్పాటు చేశారు. ఈ స్థలం ఇప్పటికీ దొరబావిగా పేరుగాంచింది. ఇన్ని అద్భుతాలు చూపిన ఈ శివునికి శ్రీమద అభీష్టద మృత్యుంజయేశ్వర స్వామి అని పేరు వచ్చింది. ఈ దేవదేవుడు ఆ రాయల వారికే కాదు, ఈనాటికి భక్తులకు అఖండ దీపారాధన పూజలు జరిపిన వారికి ఆరోగ్యాన్నిస్తూ వారి కోరికలను నెరవేరుస్తున్నాడు. వైద్యులు కూడా మొదట శివుని పూజకు పంపి తర్వాత వైద్యం ప్రారంభిస్తారు. దీనికి నిదర్శనంగా ఘంటసాల వెంకటేశ్వరరావు కంఠము మాట వెనుక మొరాయించిన వేళ ఈ శంకరుని అనుగ్రహంతోనే గాన గాంధర్వునైనాడు. ఇంకా ఎందరో భక్తులు ఈ స్వామిని నమ్మి స్వామి అనుగ్రహం పొందారు. జగన్మాత ఈ ఆలయమున శ్రీ ప్రసన్న పార్వతీదేవిగా భక్తులకు దర్శనం ఇస్తుంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు షణ్ముఖుడై వెలసినాడిక్కడ. ఇవి కాక శ్రీ వీరభద్రస్వామి, భద్రకాళి, నవగ్రహములు అని ఆలయంలో ఇక్కడ ఉన్నాయి. ఒకసారి ఈ ఆలయాన్ని సందర్శించిన వారిని మరలా మరలా స్వామివారు రప్పించుకునే శక్తి ఈ ఆలయానికి ఉందని భక్తులు అంటుంటారు. ఆలయ నిర్వహణకు సుమారు 400 ఎకరాల భూమి ఏర్పాటు చేయబడితే ప్రస్తుతం ఒక సెంటి భూమి కూడా దేవునికి లేకుండా పోయింది. ప్రతి ఏటా వైశాఖ పంచమి నుంచి పౌర్ణమి వరకు ఈ ఆలయంలో బ్రహ్మోత్సవము కడువైభవంగా జరుగుతుంది. కాణిపాకం ఆలయంలో బావిలో కొలువున్న గణపతి తన ఆకృతిని పెంచుకుంటూ పోతున్నారన్నది జగమెరిగిన సత్యం.
ఇంతేకాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే ఆకారాన్ని పెంచుకుంటూ పోతున్న మరో విగ్రహం కూడా ఉంది. అదేదో గుర్తుందా? యాగంటి బసవన్న. ఈ విగ్రహం కూడా ఏటేటా తన ఆకృతిని పెంచుకుంటూ పోతూనే ఉంది. ఈ బసవన్న రంకె వేస్తే అదే కలియుగాంతం అని శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి తన కాలజ్ఞానంలో స్పష్టంగా తెలియజేశారు. ఇలానే స్వయంభువై ఈ భూమి మీద వెలిసి ఏటేటా తన ఎత్తును పెంచుకుంటున్న ముక్కంటి మహాలింగం ఒకటి ఛత్తీస్గఢ్లో గరియాబంద్ జిల్లాలో మేరోడ్ అన్న గ్రామంలో ఉంది. ఏడాదికి ఈ మహాలింగం మినిమం 5-6 అంగుళాల ఎత్తు పెరుగుతుందని ఆలయ నిర్వాహకులు, అర్చకులు, భక్తులు కూడా చెబుతున్నారు. ఇక్కడ శివయ్యను భూతేశ్వరనాథ్ మహాదేవ్ అన్న నామంతో పిలుస్తారు. చుట్టుపక్కల అంతా దట్టమైన అరణ్యం, అందమైన ప్రకృతి, అతి సుందరమైన వాతావరణం. స్వయంభువై భూమిపై వెలసిన ఈ త్రినేత్రుని దర్శించేందుకు, భూతేశ్వరుని కృపకు పాత్రులయ్యేందుకు, తమ స్వహస్తాలతో ఈ జంగమయ్యకు జలాభిషేకం చేసేందుకు భక్తులు ముఖ్యంగా కార్తీక మాసంలో సుదూర ప్రాంతాల నుండి తండోపతండాలుగా ఈ ఆలయానికి వస్తారు. ఈ ప్రాంతమంతా భోలేనాథ్ హరహర మహాదేవ్ నినాదాలతో మారుమ్రోగిపోతుంది. భారతావనిలోనే అతి విలాసమైన, అతి పెద్దదైన శివలింగంగా ఈ భూతేశ్వరనాథ్ లింగం పరిగణించబడుతోంది. ఈ అతి విలాస లింగాకారానికి వెనుక పరమేశ్వరుడు, పార్వతీమాత, గణపతి, కుమారస్వామితో కూడిన శివకుటుంబ విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఈ ఆలయ పరిసరాలలో ఎందరో దేవతామూర్తులకు చెందిన ఆలయాలున్నాయి. ఈ ఆలయాలకు సమీపంలోని ఓ పెద్ద గుహ ఉంది. ఈ గుహలో ఎందరో సాధు పుంగవులు జంగమయ్య కోసం తపమాచరించారు. నేటికి ఈ గుహలో తపాసులైన కొందరు సాధువుల్ని మనం చూడవచ్చు. ఈ మహదేవుణ్ణి భూతేశ్వరనాథ్ అన్న పేరుతోనే కాకుండా బఖురామహదేవ్ అన్న నామంతో కూడా భక్తులు పిలుస్తారు, కొలుస్తారు. ఈ ప్రాంత ప్రజలు ఈ ఆలయాన్ని కాశీ అంత పవిత్రమైన, శక్తివంతమైన శివస్థలంగా భావిస్తారు. ఈ పనిని ప్రారంభించాలన్నా ఈ గరళ కంఠునికి పూజార్చన, అభిషేకాలు చేశాకనే ఆ పనికి శ్రీకారం చుడతారు. రాయపూర్ నుండి ఈ ఆలయం 120 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. 2012లో అంటే 12 సంవత్సరాల క్రితం భారతదేశానికి వచ్చిన మార్టా ఈ దేశంలోనే స్థిరపడిపోవాలన్న నిర్ణయానికి వచ్చింది. ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. యూపీలోని కొన్ని విలేజెస్లో ప్రజల జీవన విధానం గమనించి ఈ రోజుకి టాయిలెట్స్ లేక బహిరంగ మలమూత్ర విసర్జన చేస్తున్న ఈ గ్రామస్తుల స్థితిగతుల్ని మెరుగుపరుద్దామని, ఆ గ్రామీణులకు తన వంతు చేతనైన సాయం చేద్దామని నిర్ణయించుకొని మరీ ఈ దేశంలోనే స్థిరపడిపోయింది. గ్రామీణుల్ని మోటివేట్ చేసి మీరా డాక్టర్ పేరుతో టెలిహెల్త్ ప్రోగ్రాంను ప్రారంభించి తన అత్యుత్తమ వైద్య సేవలతో గ్రామీణ ప్రజల మనసు దోచుకుంది. ఇంతటితో ఆగిపోకుండా ఆయా గ్రామాలలో వందల సంఖ్యలో ఎన్నో టాయిలెట్స్ నిర్మించింది. ఈ టాయిలెట్స్ను క్లీనింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ టాయిలెట్ స్పెషాలిటీ ఏమిటి అంటే సెల్ఫ్ క్లీనింగ్. ఆ తర్వాత గ్రామీణ ప్రజల గృహాలకు సోలార్ ప్యానెల్స్ అమర్చి ఎందరికో నిరంతర విద్యుత్ సదుపాయాన్ని అందించింది. ఫ్రెంచ్ డ్రైన్స్ విధానాన్ని అమలు చేసి రెయిన్ వాటర్ను నిల్వ ఉంచుకొని వ్యవసాయానికి ఉపయోగించుకునేలా ఏర్పాట్లు చేసింది. అంతేకాదు, వర్షం వస్తే చాలు కాలు బయట పెట్టడానికి వీలులేని రోడ్లను ఆధునిక విధానాలతో నిర్మాణం గావించి ఆయా గ్రామాల రోడ్లను మెరుగుపరిచింది. సమాజం కోసం పాటుపడాలన్న ఈ అమెరికన్ అమ్మాయిలో ఉన్న తపన కోట్లకు కోట్లు బొక్కసాల్లో నింపుకున్న మన రాజకీయ నాయకులు, మన so called billionaires, multi millionaires అయిన కార్పొరేట్ సంస్థల యజమానుల్లో ఏ కొంచెమైనా ఉంటే మన భారతం స్వర్ణ భారతం కాదా? ఒక్క క్షణం ఆలోచించండి. కొన్ని ఘటనలు, కొన్ని సంఘటనలు గుండెను పిండేస్తాయి. వేల కోట్ల వృధాగా విగ్రహాలు, మందిరాలంటూ వ్యయం చేసే రాజకీయ నాయకుల్ని, పార్టీలను రోజుకిచ్చి తన్నాలనిపిస్తుంది. మనందరం కష్టించి, శ్రమించి, చెమటోర్చి సంపాదించిన సంపాదన నుండి పలు ట్యాక్సుల పేరుతో మన ముక్కుపిండి వసూలు చేసిన సొమ్ముని ప్రయోజోపయోగార్థం కాక తమ సొంత మొహర్బీని కోసం ఖర్చు చేసే నాయకులకు ఎలా బుద్ధి చెబుతారో మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. అన్నామో రామచంద్ర అంటూ గుప్పెడు మెతుకుల కోసం గంపెడు కష్టం చేస్తున్న బడుగు జీవుల కోట్ల సంఖ్యలో ఉన్న మన దేశంలో వేలాది కోట్లు ఖర్చు పెట్టి సిటీలు, విగ్రహాలు, ఆలయాలు నిర్మించడం ఎంతవరకు సబబో మీరే ఆలోచించండి. ఆయా వినాయకులకు తామేం చేస్తున్నారో తమకే అర్థం కావట్లేదు. ఇక్కడ చిత్రంలో వ్యక్తిని చూడండి. భారతదేశ ప్రతిష్టను విశ్వవిఖ్యాతం చేయటానికి బాక్సర్గా పోరాడి శరీరంలో ఎన్నో ఎముకలను విరుచుకొని 17 గోల్డ్ మెడల్స్తో పాటు మరెన్నో ఉచిత కాంస్య పథకాలను సొంతం చేసుకున్నారు. ఈ హర్యానా బాక్సర్ పేరు దినేష్ కుమార్. జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా బాక్సింగ్ పోటీలలో పాల్గొన్నారు. ఇంకా ఇంకా దేశ ప్రతిష్టను అంతర్జాతీయ స్థాయికి పెంచాలని కృషి చేసిన ఈ క్రీడాకారుడు ప్రోత్సాహం లేక, చేయూత అందించేవారు లేక అప్పుల చుట్టా పెరిగిపోయి ఆస్తుల చుట్టా తరిగిపోతున్న స్థితిలో బాక్సింగ్ను మానేసి కుల్ఫీలు అమ్ముకుంటూ రోడ్డు మీద బ్రతికి సాగిస్తున్నాడు. పేదరికం ఇతని ప్రగతికి సంకెళ్ళు వేస్తే దురదృష్టవశాత్తు జరిగిన యాక్సిడెంట్స్ ఈయన అప్పును రెట్టింపు చేసింది. కడుపులో ఆకలి కేకలు వేస్తుంటే, ఆకలి బాధ పేగులపై ప్రతాపం చూపి వాటిని మెలిపెడుతుంటే, శరీరం ఆకలి కారణంగా నీరసించిపోతుంటే ఇక నేనేం బాక్సింగ్ చేయగలుగుతాను, మీరే చెప్పండి అన్నది ఈ యువ బాక్సర్ దీనంగా వేస్తున్న ప్రశ్న. ఇతని పేరు మార్క్ జోర్డాన్. టెక్సాస్ నగర నివాసి. 56 సంవత్సరాల వయసులో కూడా ప్రపంచ రికార్డు దిశలో కొనసాగింది ఈయన జీవన పయనం. దీనికోసం 50 దాటిన వయసులో దాదాపు సంవత్సరం పాటు రిగరస్గా కష్టపడ్డాడు.
పుల్లప్స్లో తన రికార్డును సృష్టించడం కాదు, గతంలో ఉన్న గిన్నిస్ బుక్ రికార్డును బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. 24 గంటల వ్యవధిలో 4210 పుల్లప్స్ నమోదైన పాత రికార్డును బ్రేక్ చేసి 24 గంటల్లో 4321 పులప్స్ తీసి ప్రపంచ రికార్డుల బుక్లో స్థానం సంపాదించాడు. అర్ధాయుష్ దాటాక కూడా ప్రపంచ రికార్డు బ్రేక్ చేయాలన్న ఆలోచన రావడమే వండర్ కదా. మన ప్రాచీన శిల్పకళా వైభవాన్ని ఒక్కసారి చరిత్రలోకి తొంగి చూసి పరికిస్తే మన మహాశిల్పులు రాళ్లను తొలిచి రమణీయమైన దేవతా విగ్రహాలను మలిచి ఆ రాళ్లలో సప్తస్వరాలు పలికించి ఎన్నో వింతలు సృష్టించి సృష్టికే ప్రతిసృష్టి చేశారు. హంపీలోని రాతిరథం, హజారరామస్వామి ఆలయం, గగనమహల్, పద్మమహల్లోని వివిధ స్తంభాలు మీటితే చాలు నాటి విజయనగర సామ్రాజ్య వైభవాన్ని సకలాంధ్ర నిఖిల కర్ణాట విపుల సామ్రాజ్య రత్నదీపుడు, సాహిత్య నృత సంగీత శిల్ప సల్లాప సరసభవనుడు అయిన శ్రీకృష్ణ దేవరాయ సార్వభౌముని పరాక్రమాన్ని, సంగీత పరిజ్ఞానాన్ని, కళాతృష్ణను ఈ హంపి శిల్పాలు నేటికి వివిధ రకాల సంగీతాన్ని ధ్వనిస్తూ మనకు శ్రవణానందం చేస్తున్నాయి. వరంగల్కు జంట నగరమైన హనుమకొండలోని 1000 స్తంభాల మండపం శతాబ్దాల తరబడి సరిగమ పదనిస ధ్వనులను వినిపిస్తోంది. చాలా భాగం శిథిలమైపోయిన 1000 సంవత్సరాలు కావస్తున్న ఈ 1000 స్తంభాల మండపంలోని స్తంభాలను ఒక్కొక్కటిగా మీటితే మనకు సుస్వర సంగీతం వినిపిస్తుంది. హైదరాబాద్లోని గోల్కొండ కోటను గమనిస్తే నేటికి క్రింద నుంచి అరిస్తే అంత ఎత్తు పైకి ఎక్కినా మనకు ఆ ప్రతిధ్వని వినిపిస్తుంది. కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయంలో వివిధ భంగిమలలో దీపారాధన కుందులతో కనిపించే గంధర్వ బామణుల శిల్ప విన్యాసంతో కూడిన స్తంభాలలోనూ సంగీతం వినిపిస్తుంది. ఇదంతా మన గత చరిత్ర. అయితే ఇటీవల ఒక విచిత్రమైన సంగీతాన్ని పలికించే రాయిని ప్రజలు కనుగొన్నారు. తమిళనాడు రాష్ట్రంలోని శివగంగ జిల్లా తిరువత్తూరు అటవీ ప్రాంతంలో ఈ సంగీత శిల ఇటీవల కనిపించింది. తిరుపత్తూరు అటవీ ప్రాంతానికి ప్రతిరోజు ఆవులు గేదెలు మేపుకోవటానికి వెళ్లే పశువుల కాపరులు ఒక మంచి రాయిని గమనించి దానిపై కూర్చోవటం ప్రారంభించారు. అలా ఆ రాయిపై కొందరు, చుట్టుపక్కల కొందరు కూర్చొని ఆవులను గేదెలను మేతకు వదిలి మాట్లాడుకుంటూ తెచ్చుకున్న పెరుగన్నం, సాంబారన్నం తింటూ చిన్న చిన్న రాళ్లతో సరదాగా తాము కూర్చున్న రాయిపై కొట్టసాగారు. వివిధ రకాల ధ్వనులు, స్పష్టమైన సరిగమ పదనిస ధ్వనులు వినిపించసాగాయి. రోజు ఆ రాయిపై కొడితే వింత వింత సంగీత ధ్వనులు, సరికొత్త రాగదాల సమ్మేళనం వినిపించటంతో ఆ విషయం ఆ పశువుల కాపర్లు అందరికీ చెప్పారు.
వెంటనే ప్రభుత్వాధికారులు వచ్చారు. అటవీశాఖ అధికారి మణిశంకర్ శివగంగలోని ప్రభుత్వ మ్యూజియంలో దాన్ని భద్రపరిచారు. 7 అడుగుల పొడవు గల ఈ రాయి పోన్లెట్ రకానికి చెందింది. మదురై మీనాక్షి దేవాలయంలో, సుచీంద్రంలోని ప్రఖ్యాతి చెందిన శివాలయంలో, హంపీలో మాత్రమే ఈ పోన్లెట్ జాతిరాళ్లు ఉన్నాయని మ్యూజియం డైరెక్టర్ సుందరరాజన్ వివరించారు. ఈ రాయిని ఒక్కొక్క పక్క తాకితే ఒక్కొక్క రకమైన స్వరం వినిపిస్తుంది. ఇది మరీ వండర్ కదా! ఇలాంటి సంగీత శిల దొరకటం నిజంగా ఆశ్చర్యకరమైన విషయమే.